హాయ్ అండి, మీ అందరికీ నమస్కారము. ముందుగా మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ప్రజెంట్ అయితే హైదరాబాద్లో ఉన్నానండి. నేను వచ్చి 4 డేస్ అవుతుంది. వేరే వాళ్ళకి ఎమర్జెన్సీ అంటే వచ్చాను. ప్రాబ్లం అయితే సాల్వ్ చేశాను. ఇంకొకరు ఉన్నారండి, వాళ్ళకి చేసేసి ఫ్రైడే నైట్ వెళ్ళిపోతాను. వీడియోలు పెట్టట్లేదంటే ఇంటికాడ కొంచెం ఇబ్బంది ఉంది, తెలుసు కదా మీకు. కొంతమంది మీ ఇంటినే మీరు కాపాడుకోలేకపోయారు, మీ చైన్ మీరే ఇది లాక్కెళ్ళిపోతుంటే ఆపుకోలేకపోయారు, మీరేం మమ్మల్ని కాపాడతారు. ఏదన్నా కర్మఫలం ఉంటే ఆ బాధ ఏంటో మీకు తెలిస్తే ఆ బాధ ఈ బాధని ఒక గుడికి పోవడము, లేకపోతే గురువు దగ్గరికి పోవడము, లేకపోతే ఒక హాస్పిటల్కి పోవడము, ఆ నొప్పి అనేది మీకు తెలిసి వెళ్తారు. నాకు వైజాగ్లో ఉన్నప్పుడు ఏం జరుగుతుందో నాకు తెలియలేదు కదా. నాకు తెలుసుంటే నేను జాగ్రత్త పడ్డాను. మీకులాగే హాస్పిటల్కి వెళ్ళడము, ఒక ఇంజక్షన్ వేసుకోవడము, ఏదో ఆ నొప్పి ఏంటో నాకు తెలిస్తే వెళ్ళి ఉండేవాడిని. నేను వెళ్ళలేదు. రెండో విషయానికి వస్తే నాది అది నా ఇంటికి ఎప్పుడూ గొల్లెం తీసున్న లాక్ మాత్రం వేసే ఉంటుంది. చాలామంది లాక్ వేసేస్తుందని చెప్పి వెళ్ళిపోతారు నా కోసం వచ్చి. కానీ నేను నెల్లూరులో ఉన్నప్పుడు ఇంట్లోనే ఉంటాను. బయటికి వెళ్తాను కానీ పిల్లల వరకే ఉంటారు. ఎందుకంటే వాళ్ళ కోసం తాళం తీసే పెడతాను. ఎందుకంటే ఆ పై ఫ్లోర్కి ఎవరు రారు 99%. అదొకటి. వాళ్ళు తాళం పగలగొట్టడానికి ప్రయత్నించారు. వాళ్ళు గమనించింది ఏంటంటే చుట్టుపక్కల అన్నీ వాళ్ళు సెక్యూరిటీగా అంటే ఒక 21 నెంబర్స్ కదా, టెన్షన్లో ఏం చేశారు, అది తాళం వేసిందో తాళం తీసిందో తెలియక దాన్ని అలా కొట్టడం తలుపు ఓపెన్ అయిపోయింది. నేను టీవీ చూస్తాను. రే ఎవర్రా మీరు అనే లోపలికి నలుగురు మగవాళ్ళు, ఆరుగురు ఇజ్రాలు, ఇంకో నలుగురు ఆడవాళ్ళు. ఆ వీడియో పెడదాం అనుకున్నాను, ఒక మనిషిని వచ్చేసి ఒక 6 మంది పట్టేసుకొని చేతులు వెనక్కి పట్టేసుకొని మెళ్ళ చైన్ లాక్కొని వెళ్ళిపోతుంటే పరిగెట్టేస్తే ఆడవాళ్ళని పట్టుకోవాలా లేదంటే చైన్ లాక్కున్న వాడిని పట్టుకోవాలా, కన్ఫ్యూజన్లో ఉండిపోయారు. ఏం చేయాలి? దీనికి కూడా కామెంట్లో పెడుతున్నారండి. చాలామంది ఇళ్ళల్లో, మీ ఏరియా సంగతి నాకు తెలియదు, ఇళ్ళల్లో దొంగతనం చేస్తుంటారు కదా జనాభా, అదే దొంగలు ఎవరైనా, అది మీకు తెలిసి చేశారా తెలియకుండా చేశారా? ఇప్పుడు నేను ఒక్కడే ఉన్నాను కాబట్టి ఇంట్లో సరిపోయింది. అది నేను లేకపోతే నా మెడలో చైన్ కోసం కాదు వాళ్ళు వచ్చింది, ఇంట్లో మనీ కోసం. కానీ ఇంట్లో నేను ఉన్నా. వాళ్ళు కన్ఫ్యూజన్ ఏంటంటే తాళం అనుకొని ఊరికే దాన్ని కొట్టారు. కొట్టగా తలుపు డోర్ ఓపెన్ అయిపోయింది. లోపల తలుపు చిలికి పెట్టలేదు నేను, పైకి టాపు ఇలా ఇలా పెట్టుకుంటారు కదా, అది నేను పెట్టాల. అలా కొట్టగానే వాళ్ళు సుత్తు అలా అనగానే తలుపు డోర్ ఓపెన్ అయిపోయింది. డోర్ ఓపెన్ అయిపోయి సప్పని లేసే ఒరే లోపల మనిషి ఉన్నాడు, సప్పని పట్టేసుకున్నారు అందరూ. అది పోలీసులు చూసుకున్నారు దాని విషయం. అది ఊహించని పరిణామం. దానికి నేను మీరు ఎవరూ బాధ్యులు కాదు. కానీ నా చైన్ నాకు ఎలా తెచ్చుకోవాలో నాకు తెలుసు. మిస్సింగ్ కేసు రాసుకున్నారు తెలుసు. దాని గురించి నేను ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. కాకపోతే ఆ వీడియో మీకు ఎందుకు పెట్టాను అనేది, పెట్టకుండా ఉంటే మీకు తెలియదు కదా ఎందుకు పెట్టాను అంటే, పక్షికి అంత గింజలు, ఎవరైనా సరే బుద్ధున్న వాళ్ళు ఆలోచించే మాట, పక్షికి అన్ని గింజలు, పశువుకి అంత గడ్డి, పక్క మనిషికి అంత సాయం. ఈ మూడు చేయలేనోడు భూమి మీద బతకడం అనవసరం. పైగా కామెంట్, మిమ్మల్ని మీరు కాపాడలేనుకోలేని వాళ్ళు మమ్మల్ని ఎలా కాపాడతారు? ఎంతమందిని కాపాడితే నెల్లూరు నుంచి హైదరాబాద్ వచ్చి, హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళి, వైజాగ్ నుంచి కర్నూలు, కడప అటువంటి పక్కల వెళ్తున్నాను నేను. ఒకవేళ మీరన్నదే నిజం అనుకుందాం, ఎవరిని నేను కాపాడలేదు, నన్ను కూడా నేను కాపాడుకోలేదు. ఇప్పుడు ఎవరికైనా జరగకుండా ఉండుంటే, నేను వచ్చిన తర్వాత చాలామందికి చేశాను. ఇక్కడే కాదు, నేను 22 years నుంచి చేస్తున్నాను. వాళ్ళల్లో ఒక్కరైనా వచ్చి నా కాళ్ళ పట్టుకుని నాకు పని కాలేదు అని అడగచ్చు కదా.
ఇక్కడ ఒక గ్రూప్ తయారైందండి. ఎక్కడో ఆంధ్ర నుంచి వచ్చి హైదరాబాద్లో వచ్చేసి పోతున్నాడు. మనం 1,00,000 1,50,000 తీసుకుంటా ఉంటే వాడు జస్ట్ 25,000, 20,000, 10,000, 5,000లోనే వాళ్ళు రికవరీ చేస్తున్నారు. అంటే పరిస్థితిని బట్టి. ఇప్పుడు జ్వరం అయితే ఒక 20 రూపీస్ నుంచి 30 రూపీస్ ఇంజక్షన్ పడుతుంది. లేదంటే ఒక ఫీజుతో కూడా కలిపి ఒక 150 రూపీస్ పడుతుంది నార్మల్ ఫీవర్ అయితే. అదే డెంగ్యూ మలేరియాలు అంటే 3 మంత్స్ అవుతుంది, దాని కోర్స్ అవుతుంది. దానికి 7,000 కావచ్చు, 6,000 కావచ్చు, 5,000 కావచ్చు. కానీ ఇది జ్వరమే, అది జ్వరమే. అట్లాగే మొన్న ఇక్కడ నా తలపైన చూడండి, ఆరా వస్తుంది అని అన్నాను. బాగా చూడండి మళ్ళీ ఆ వీడియో మీరు. ఆంజనేయ స్వామి గుండెల కాడ నుంచి ఇలా దిగి ఇక్కడికి వచ్చి ఆగిపోయింది. ఈ స్టేజ్లో ఆగింది కరెక్ట్గా. లైటు అని చెప్పి చాలామంది కామెంట్లో పెట్టారు. ఇప్పుడు ఒక టార్చ్ లైట్ తీసుకుని ఇలా వేస్తే నా వెనక పడుతుందా, నా ముఖం మీద పడుతుందా? బుద్ధి జ్ఞానం ఉన్నవాళ్ళు ఎవరైనా అలా అలా ఆలోచిస్తారా అండి? అన్నమే కదా మనం తింటున్నాం, వాళ్ళ కర్మ ఇయే కదా కర్మలంటే. మనం తన తారిని పోయేవాడిని పిలిచి కొట్టించుకోవడం అంటే అలాగే ఉంటుంది. పిలిచి కొట్టించుకోవడం అంటే ఏంటో తెలుసా? వాడు మీ జోలికి రాడు, మీ మాటకు రాడు, వాడి దారిలో వాడు పోతా ఉంటాడు. మనం పిలిచి ఏరా ఒరే అన్నాం అనుకో, ఏం లేనట్టున్నవాడు ఉన్నట్టుండి పులిలా మారిపోతాడు. ఎందుకంటే వాడి కాడ ధైర్యం ఉంటుంది. ఎందుకు చెప్పమంటారా? వాడు ఎవరి జోలికి పోలా, వాడి కాడ నిజాయితీ ఉంది కాబట్టి. అలాంటి వాడిని కలబెట్టినప్పుడు ఏంటంటే కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి. అది నా కాడ కూడా. మీరు కామెంట్లు పెట్టండి, నేను కాదని చెప్పలేదు. మీకు నచ్చకపోతే చూడకండి. మిమ్మల్ని చూడమని ఎవరు చెప్పారు వీడియోస్? మేము చూడమని చెప్పానా? సబ్స్క్రైబ్ చేసుకోమని ఏ రోజన్నా చెప్పానా? షేర్లు చేయమని ఎవరన్నా చెప్పానా? లైకులు కొట్టమని ఎవరన్నా చెప్పానా? మీ అమ్మ మీ నాన్నగారులు మిమ్మల్ని బాగా పెంచుంటే వాళ్ళని అడగకూడదండి, తప్పు. తల్లి తండ్రి ఏ బిడ్డైనా బాగుండాలనే కోరుకుంటాడు. కానీ ఇప్పుడు జనరేషన్లో వాళ్ళు తిరిగే వాతావరణము, వాళ్ళ చేసే చెడు స్నేహాలు, ప్లస్ ఇంకేంటంటే పని పాట లేకుండా తల్లిదండ్రులు పెడితే తేరక తినేవాళ్ళు, ఏ పని చేయలేని వాళ్ళు, చేతకాని వాళ్ళు, చావలేని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫోన్ ఒకటి తీసుకొని బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. దీంట్లో క్రిస్టియన్స్ ఉండొచ్చు, ముస్లిమ్స్ ఉండొచ్చు, మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. రిప్లై ఇస్తే ఏం శపిస్తున్నావా అని, నువ్వు నన్ను కలబెట్టావు కాబట్టే కదా నేనేం చేయి ఏమన్నా అనగలను. నువ్వు నా జోలికి రాకపోతే నేను నీ దగ్గరికి రాను కదా. నువ్వు మాట ఇసిరితే నేను మాట ఇసరగలను, నువ్వు కొడితే నువ్వు తిరిగి కొట్టగలను, కానీ చేత్తో కొట్టను, మంత్రంతో కొడతా. నీకు యంత్రం తంత్రం దాకా కూడా అవసరం లేదు, మంత్రంతో కొడతా. ఏం భయపెడుతున్నావా లేదా భయపడుతున్నావా? భయపెట్టడం వేరు, భయపడడం వేరు. భయపడేవాడినైతే అక్కడి నుంచి ఇక్కడికి జర్నీ చేసి రాను, అక్కడే చేసుకునేవాడిని. భయపెట్టేవాడిని నేను. నా గురించి మీకు ఇంకా తెలియనట్టుంది. సెంట్రల్ మినిస్టర్ దాకా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నారు. vijay అంటే ఏదో అల్లాటప్ప అనుకుంటున్నాడు. కామెంట్ పెట్టేవాళ్ళు ఆలోచించి ఆచి చూచి మీకు నిజం కాకపోతే ఏమండి ఇది నిజం కాదండి అని చెప్పుకోండి, లేదా అసలు కామెంట్ పెట్టకండి, అసలు వీడియో చూడకండి దయచేసి. చేతులు ఎత్తి నమస్కారం పెడుతున్నా మీకు. నేను గురువునని మీకు ఏమన్నా చెప్పానా? నేను రాసేది యంత్రాలు, నేను రాసేది యంత్రాలు. ఎవరు చూడమన్నారు? ఎవరు చూడమన్నారు మిమ్మల్ని? నేను రాసేది యంత్రాలు. వచ్చేది నన్ను నమ్మి వచ్చే వాళ్ళకి చేసేది బాగు, వాళ్ళ మంచి, వాళ్ళకి జరుగుతున్నాయి, జరుగుతాయి, జరుగుతాయి. ఇప్పుడు హాస్పిటల్లో ఒక ఆపరేషన్కి ఒక 6,000 6 లక్షలు అవుతుంది అన్నారు. లేదా నేను లక్షే ఇస్తాను చెయ్యి అంటే ఎవడన్నా చేస్తాడా? ఎందుకంటే దానికి ఎక్విప్మెంట్కి, డాక్టర్కి, మెడిసిన్కి, సర్జరీకి వాటికయ్యే ఖర్చు వాటికి ఉంటుంది కాబట్టి వాళ్ళు దాంట్లో ఎంతో పర్సంటేజ్, ఒక ఇప్పుడు మినిమం 6 lakhs చెప్పాడంటే దాంట్లో 5 lakhs ఖర్చు అయిపోతుంది, 1 lakh మిగులుతుంది. లేకపోతే స్టాఫ్కి, కరెంటు బిల్లులకి, వాటికి, నర్సులకి, వాళ్ళకి వీళ్ళకి జీతాలు ఇచ్చుకోవాలి కదా వాళ్ళు కూడా. అంతవరకు కరెక్టే కదా. మరి నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్ చాలా చేశాను. 7 లక్షల దాకా నేను పెట్టాను జనాభాకి, పేదవాళ్ళకి.
నెల్లూరులో నిత్యాన్నదానం జరుగుతుంది తెలుసా మీకు? ప్రతి మంగళవారం ఆ వీడియోలు కూడా ఉన్నాయి. కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలిసినట్లేదు, కిందకి వెళ్ళి చూడండి. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామికి నిత్యాన్నదానం జరుగుతుంది. 300 మంది పైన పై చెలుపు, అంటే 300 మంది రావచ్చు, 350 మంది రావచ్చు, మినిమం 400కి మేము చేయించేది ప్రతి మంగళవారం. కానీ ఒక్కసారి మాత్రమే దాన్ని రివీల్ చేశాను, మిగతా టైంలో రివీల్ చేయలేదు. అర్థమవుతుందా? ఇట్లాగా నెగిటివ్ థాట్స్ ఉన్న వాళ్ళు ఫ్యూచర్లో ఎదగరు. తన కళ్ళతో, తన వేలుతో తన కన్ను పొడుచుకోవడం లాంటిది అనమాట. అర్థమైందా? ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. హిందూ ముస్లిం బాయి బాయ్ అన్నారు, కానీ ఇప్పుడు హిందూ హిందువే బాయి బాయిలా లేడు. కళ్ళు కార్చే కన్నీళ్ళు కనబడతాయి, మనసు కార్చే కన్నీళ్ళు మనిషికి కనబడితే అప్పుడు అవతల వ్యక్తి ఎంత బాధపడుతున్నాడో పక్క వ్యక్తికి తెలుస్తుంది. మీరు పెట్టే ఒక్క చీడపుడుగు లాంటి కామెంట్ వల్ల ఎన్నో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఒక్కరు ఆగిపోవచ్చు. ఆగిపోవడం వల్ల నేను చేయకపోవచ్చు, నేను చేయకపోవడం వల్ల నేను కాదు ఇంకెవరన్నా కూడా చేయకపోవచ్చు. ఆ కర్మఫలం మీ మెత్తినేసుకున్నట్టే వాళ్ళకి ఏదైనా జరిగితే. మనం తెలిసి చేసినా తెలియచేసినా తప్పు తప్పే. వీలైతే కామెంట్ పెట్టడం మానేయండి. నా ఛానల్ని మీరు పక్కకి తీసేసేయండి. నేను చూడమని చెప్పలేదు, నా కామెంట్లు పెట్టమని చెప్పలేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఇంతవరకు ఎవరిని అడగలేదు నేను. కరెక్ట్గా రేపు 19 తేదీకి 4 నెలలు అవుతుంది. 19వ తేదీకి 2600 మంది ఎంతో ఉన్నారు. వీళ్ళందరూ నేను చెప్తే చేసుకున్నారా? వాళ్ళకి మనస్ఫూర్తిగా నచ్చి చేసుకున్నారు. వాళ్ళ మొబైల్లోకి వెళ్ళి ఏమన్నా నేను సబ్స్క్రైబ్ ఏమన్నా చేశానా? లేదు కదా. మీరు చేసుకున్న చూస్తున్న వీడియోలే కదా అవి. నచ్చితే నచ్చిందని చెప్పండి. నేను చెప్పేదంతా ఫ్యాక్టే, ఇక్కడ నిజం మాత్రమే ఉంటుంది. ఇది పక్కా గ్యారంటీ. నేనేం చేశానా, మిమ్మల్ని ఏం చూడమన్నానా అంటే నన్ను చూడండి అని చెప్పలా, పైనుంచి ఒక ఆరా దిగుతుంది చూడండి, దానివల్ల మీ మానసిక రోగాలు, ఆరోగ్యపరాలు అయినటివి ఏదన్నా గాలి ధూళి ఉన్న వాళ్ళు నా దగ్గరికి రాకుండా ఈ వీడియో వాళ్ళకి వెళ్తే ఆ శక్తిని చూసే ఒంట్లో బాడీలో ఒక రిజల్ట్ అనేది కనపడుతుంది. అలా కనపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నాకు కామెంట్ పెట్టారు, చూసుకోండి.
ఆంజనేయ స్వామి గుండె మీద రెండు వీడియోలుగా పెట్టే దాంట్లో 5 minutes video స్టార్టింగ్లోనే పూజ చేసేటప్పుడు ఆ వీడియో నేను తీయలేదు కదా, నేను కళ్ళు మూసుకుని ఇలాగా ఉన్నాను కదా. ఆంజనేయ స్వామి గుండెల మీద నుంచి వచ్చి లైట్ ఇట్లా దిగింది. పోనీ ఒకవేళ మీరు అనుకున్నది లైటింగ్ అనుకున్నాం, ఓకేనా, మీరే కరెక్ట్ అనుకున్నాం. ఇప్పుడు ఒక టార్చ్ లైట్ ఇలా వేసాం, నా ఫేస్ దాటుకొని లైట్ వెనక్కి వెళ్ళాలి కానీ నా ఫేస్ కనపడకుండా లైటింగ్ వెళ్తుంది, వెనక్కి వెళ్తుందా చూడండి. ఇప్పుడు చూడండి, తెలివేమన్నా ఉందా? టార్చ్ లైట్ వేస్తే ఇప్పుడు ఒక టార్చ్ లైట్ ఉంటే మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది టార్చ్ లైట్. ఇది చూడండి, నా సబ్స్క్రైబర్స్ చాలామంది గమనించి ఉండరు. నా తలపైన చూడండి, నా తల వెనక ఆరా చూడండి అని చెప్పాను. ఇదిగోండి టార్చ్ లైట్ అవతల నుంచి ఎవరో ఒకరు వేసారనుకుందాం. చూడండి, నా ఫేస్ తగలకుండా లైటింగ్ వెళ్తుందా? ఇదిగోండి చూడండి, నా ఫేస్కి తగలకుండా వెనక ఆరా వస్తుందా? పోనీ ఇదిగో మీరు చెప్పినట్టు లైటింగ్ వేసాను, వచ్చిందా ఆరా? చూడండి. పోనీ ఎట్లా పెట్టుకుందాంలే, ఎట్లా పెట్టుకుందాంలే. ఇప్పుడు అయినా కూడా ఎరుపు రంగులోనే కనపడుతున్నాడు కదా ఆంజనేయ, ఇప్పుడు ఎరుపు రంగులోనే కనపడుతున్నాడు కదా ఆంజనేయ స్వామి. ఈ లైటింగ్ వేరు, లైటింగ్ అంటే ఇదిగో ఇలా రాలేదు, గమనించారా? లైటింగ్ అంటే ఇది, లైటింగ్ అంటే ఇది, ఇలా వచ్చి ఇలాగ ఆగాలి కదా. మరి ఇలా వచ్చి ఇలాగ అయిపోయింది. పోనీ నా ముఖాన్ని వేస్తే ఇలా పడాలి కదా, నా ఫేస్ మీద, నా ఫేస్ మీద పడాలి కదా. ఇదిగో లైటింగ్ వేస్తున్నాను, మరి ఇది బ్లాక్ కాలేదే. మీరు ఇంకో విషయం గమనించడం మర్చిపోయారండి. చూడండి, ఇదొక లైటు, నా ఫేస్కి తగలకుండా ఈ లైట్ అవతలకి వెళ్తుందా? ఈ లైటు నా ఫేస్కి తగలకుండా అవతలకి వెళ్తుందా? కదా. బాయ్.
ఏం కదా.
లేదు కదా అండి. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చిందా? దానివల్ల అది ఎందుకు చూడమన్నా అంటే, అది వీడియోలో నా గొప్పతనము, నాకు ఒక ఆరా వచ్చేసింది, నేను ఒక శక్తివంతుడిని కాదు, అది చెప్పడానికి కాదు నేను చేసింది. ఆ శక్తి హనుమంతుల వారిది. నేను ముందే చెప్పా, కేరళలో నేను తపస్సు చేసుకున్నప్పుడు ఆంజనేయ స్వామిని 32 ఫీట్లు అంటే 32 అడుగులు ఎత్తులో ఆయన్ని ఒక మబ్బు, అంటే మబ్బు అంటే వర్షం పడుతుంది కదా మబ్బు, అలాంటి మబ్బు రూపంలో ఆయన్ని స్వయంగా చూడగలిగాను నేను పంచముఖాలతో. ఇలాగా పంచముఖాలంటే ఇవి. ఎందుకంటే ఆయన నీతికి, నిజాయితీకి, మాటకి, పనికి కట్టుబడి ఉంటాడు. చేసే పనిలో శ్రద్ధ ఉంటుంది. వెళ్ళే పని మీద ఎటువంటి విఘ్నాలున్నా వాటిని తొలగించుకొని పోతాడు. నమ్మిన వారిని మోసం చేయడు. అది ఒక్కరోజు వెనక ముందు కావచ్చు, పర్టికులర్గా అదే టైం అని ఏం రూల్ లేదు. కొన్ని రోజులు అమావాస్య ఉంటుంది, కొన్ని రోజులు పౌర్ణమి ఉంటుంది, కొన్ని రోజులు చీకటి ఉంటుంది, కొన్ని రోజులు వెలుతురు ఉంటుంది. పాపకర్మలు ఎలా తెచ్చుకున్నాము అని రేపు ఒక 20-30 ఏళ్ళు మీ కాళ్ళు వంగి చేతులు వంగిన తర్వాత మేము ఏ పాపాలు చేయలేదండి, మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదండి, ఇబ్బంది పెట్టపడడం అవసరం లేదు. ప్రత్యేకించి మీరు వచ్చి ఎవరినో కొట్టడమో తిట్టడమో ఇవి చేయాల్సిన అవసరం లేదు. మీరు, నేను చెప్పాను కదా ఇందాక, మనిషి కార్చే కన్నీళ్ళు ఎదుటి వాళ్ళకి కనబడతాయి, ఎంత బాధపడ్డాడో తెలుస్తుంది. కొంతమంది మనసులో బాధపడతారు, మాటకి దెబ్బ కొడితే ఒక రోజుకి మానిపోతుంది. ఇదిగో నా కన్ను మానిపోయిందిగా చూసారుగా, కానీ I drop కూడా వాడలేదు నేను. నా కాడిన సంజీవిని మాత్రం వాడుకున్నాను ఒక్కరోజే. అది కూడా ఒక్క దెబ్బ కొడితే పక్క రోజుకి మానిపోద్ది, లేదా రెండు రోజుకి మానిపోద్ది. ఒక మాట అంటే గుండెల్లో నిలబడిపోద్ది. ఆ వ్యక్తిని చూసినప్పుడల్లా అది గుర్తొస్తుంది. ఇది నిజమైన వాళ్ళు, ఇది రియల్గా అనుభవించిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ పెట్టండి. మనసు కానీ నిజంగా ఏడ్చేది అవతల మనిషికి కానీ ఆ దేవుడు నిరూపించి ఉంటే కన్నీళ్ళు ఎలా కనబడతాయో అలాగ మనసు బాధపడేది కనిపితే ఏ మనిషి స్వార్థంతో ఆలోచించేవాడు కాదు. కలియుగం ఇది ఇలాగే ఉంటుంది, ఇది ఇలాగే ఉండాలని రాసిందే ఈ గ్రంథం.
తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. మీ తప్పులు చేయకుండా మీ కర్మ ఫలాలు పెంచుకోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరికాడ ఏం మాట్లాడాలో ఆచితూచి మాట్లాడండి. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డ వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఏం అవసరం ఉండదండి. అక్కడ పడే మీ యూజర్ నెంబర్ పైన ఉన్న నెంబర్లు తీసుకుంటే సరిపోతుంది. మొత్తం వస్తాయి మీ ఫోటోలతో పాటు. అది చాలు మిగతా వాళ్ళకి. దయచేసి తప్పు చేయొద్దండి. ఉంటాను. ఈ వీడియో నచ్చిన వాళ్ళు ఇప్పుడు చెప్తాను, ఇప్పుడు పెట్టండి కామెంట్. ఆ విధంగా మానసికంగా బాధపడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే. ఉంటానండి. ఇక్కడ కూడా నాకు శత్రువులు తయారయ్యారండి. మొత్తం కలిసి ముగ్గురు. వాళ్ళు నాకు దగ్గర వాళ్ళే, నా బంధువులు కాదు. వాళ్ళకు కూడా ఉందండి. ఉంటాను. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, అష్టైశ్వర్య ఫల సిద్ధిరస్తు, లక్ష్మీ ప్రసన్న సిద్ధిరస్తు, లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు. కుబేరస్థానే మమాయచం యజామ్యహం స్వాహ ఆవిహం.